అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మేడ్చల్లో ప్రముఖ సినీ హీరో విశ్వక్సేన్ గారిచే సెప్టెంబర్ 13న గొప్ప ప్రారంభం.
పగ మనిషిని ఎంతటి దారుణానికైనా ఒడిగట్టేలా చేస్తుంది. దానికి ప్రతిఫలంగా ప్రతీకారం తీర్చుకునేంత వరకు అస్సలు నిద్ర పట్టదని మనం ఎన్నో ఘటనల ద్వారా తెలుసుకున్నాం. ఇలాంటివి సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం. అంతెందుకు, పగ ప్రతీకారాల కోసం నేటి సమాజంలో జరుగుతున్న ఎన్నో నేరాలు ఘోరాలే అందుకు ఓ నిదర్శనం. అయితే అచ్చం ఇలాగే ఓ 40 ఏళ్ల మహిళ ఎవరూ ఊహించని దారుణానికి పాల్పడింది. అభంశుభం తెలియని ఓ 3 ఏళ్ల చిన్నారిపై పగ తీర్చుకుంది. అలా ఎలా కాదు, ఎవరు ఊహించని రీతిలో హత్య చేసి ఆ తర్వాత చేతులు దులుపుకోవాలని చూసి చివరికి అడ్డంగా దొరికిపోయింది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ క్రైమ్ కథ ఇప్పుడు స్థానికుల్ని భయపెడుతోంది. అసలు 3 ఏళ్ల వయసున్న చిన్నారిని హత్య చేయడానికి గల కారణమేంటి? ఆమె అంత పగతో రగిలిపోయిందా? వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు తిరునెల్వేలి పరిధిలో ఉన్న ఆతుకురిచి గ్రామంలో తంగమల్ అనే 40 ఏళ్ల మహిళ నివాసం ఉంటోంది. అయితే ఈమె బిడ్డ గతంలో ఓ ప్రమాదంలో మరణించింది. తన బిడ్డ మరణానికి పక్కింట్లో ఉండే విఘ్నేష్ కారణమని తంగమల్ తెలుసుకుంది. ఇక నా బిడ్డ మరణానికి కారణమైన అతడిపై ఎలాగైనా పగ తీర్చుకోవాలని భావించింది. ఓవైపు కొడుకు మరణించాడనే బాధ, మరోవైపు కట్టెలు తెంచుకునే కోపం. దీంతో ఆమెకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. అప్పుడే తంగమల్కు ఓ దారుణమైన ఆలోచన పుట్టుకొచ్చింది. అదే విఘ్నేష్ కుమారుడు సంజయ్ని హత్య చేయడం. అవును, అతడి కొడుకుని చంపి పగ తీర్చుకోవాలని తెరవెనుక కత్తులు నూరింది. ఇదిలా ఉంటే ఉన్నట్టుండి సంజయ్ కనిపించకుండా పోయాడు. చీకటి పడ్డా కుమారుడు ఇంటికి రాకపోవడంతో విఘ్నేష్ ఊరంతా గాలించాడు. అయినా అతడి బిడ్డ జాడ మాత్రం దొరకలేదు. ఇక చేసేదేం లేక స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంజయ్ కోసం చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికారు. అయితే ఈ క్రమంలోనే విఘ్నేష్ కు పక్కింటి తంగమల్లుపై ఉన్న అనుమానంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులు తంగమల్లును విచారించడంతో పాటు ఆమె ఇల్లంతా వెతికారు. ఈ క్రమంలోనే ఆమె ఇంట్లో ఉన్న వాషింగ్ మిషన్ లో సంజయ్ మృతదేహం కనిపించింది. ఈ సీన్ చూసి పోలీసులు ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. ఎవరికి అనుమానం రాకుండా ఆ బాలుడి మృతదేహాన్ని గోనె సంచిలో ఉంచి వాషింగ్ మిషన్ లో దాచింది. అనంతరం పోలీసులు ఆ బాలుడి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే పోలీసుల విచారణలో తంగమల్ తన నేరాన్ని అంగీకరించింది. నా బిడ్డ చావుకి విఘ్నేష్ కారణమని పగ తీర్చుకోవాలని భావించి అతడి కుమారుడు సంజయ్ని హత్య చేశారని ఒప్పుకుంది. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితురాలు తంగమల్ని అరెస్ట్ చేశారు. తాజాగా వెలుగు చూసిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.
ఇది తంగమళ్ళు దారుణం. తన బిడ్డ మరణం పట్ల పగతో రగిలిపోయిన ఈ మహిళ పక్కింటి పిల్లాడిని చంపి ప్రతీకారం తీర్చుకుంది. అయితే కుమారుడు చనిపోయినప్పటి నుంచి తంగమల్ మానసిక స్థితి సరిగా లేదని, ఇందుకే ఈ దారుణం చేసి ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.